నమస్తే అండి, అందరికీ welcome అండి explore with Veda YouTube channel కి. సో ఫెస్టివ్ సీజన్ వచ్చేసింది శాంతి గారు. సో మనం బాగా లాంగ్ గ్యాప్ తీసుకున్నట్లున్నాం, 10 డేస్.
అవును మేడం. అవును.
రిలాక్స్ అయ్యారు మాత్రం అనుకోవద్దు. సో మీకోసం మంచి మంచి కలెక్షన్ ని అక్కడి నుంచి ఇక్కడి నుంచి మొత్తం అంతా ఫిల్టర్ చేసి తీసుకోవడానికి ఇంత టైం తీసుకొని అదిరిపోయే కలెక్షన్స్ తో అండ్ 10% డిస్కౌంట్స్ తో మీ ముందుకు రావడం జరిగింది బామాస్ నుంచి. సో శాంతి గారు, శారీ బాగుంది. ఎప్పుడు మేము కలంకారీలో మష్రూ క్రేప్ లో చూసి చూసి ఇలాంటి ఒక ఫ్యాన్సీ శారీస్ లో చూస్తుంటే కొంచెం డిఫరెంట్ గా ఉంది. సో బేసిక్ గా లేడీస్ అంటే అన్ని శారీస్ ఉండాలండి.
అవును.
ఒక మంచి పట్టు శారీస్ దగ్గర నుంచి డైలీ వేర్ శారీస్ వరకు కూడా ఎన్ని శారీస్ ఒక్కొక్క రోజు ఒక్కొక్క రోజు ఒక్కొక్క శారీస్ తో మనము కానే కావాలి ప్రతి అకేషన్ కి కూడా. శాంతి గారు, మొత్తానికి మాకోసం మంచి కలెక్షన్ తెచ్చారు.
అవును మేడం.
సో
ఇవాళ అన్ని వర్క్ శారీస్, డిజైనర్ శారీస్ చూపిద్దాం.
అంటే పండగ కంప్లీట్ గా సరిపోయే శారీస్ అంటారా?
సింపుల్ గా అందరూ ఇప్పుడు కలంకారీ కట్టి కట్టి అందరూ అడుగుతున్నారు నన్ను, కలంకారీ కాకుండా ఇంకేమన్నా పెట్టు అని. అందుకోసం ఈ రోజు ప్రత్యేకంగా వర్క్ శారీస్, డిజైనర్ శారీస్ తీసుకొచ్చాం. ఈ రోజు శారీస్ అన్ని అవే.
చూద్దామా? సో ఫస్ట్ మీరు కట్టిన శారీ దగ్గర నుంచి మనం చూద్దాము.
చాలా డిఫరెంట్ గా పెట్టాను. అవును మేడం, నేను కట్టిన శారీ వచ్చేసి ఇది వచ్చేసి ఫ్యాబ్రిక్ చూడండి ఎంత డిఫరెంట్ ఉందో.
ఇది Organza tissue fabric and
Organza tissue madam ఇది. soft ఉంటుంది, ఆర్గంజా స్టైల్ ఉంటుంది చూసేకి, మరి అట్లా అని పడిపోదు. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగా కూర్చుంది చూడండి. వేర్ చేసినప్పుడు కూడా చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి స్టోన్ వర్క్ వచ్చింది సింపుల్ గా, చాలా చిన్నగా చాలా బాగుంది. అది కూడా వర్క్ ఇంతసేపు వేర్ చేసాం మేడం, ఏమీ కలర్, స్టోన్ కూడా చాలా బాగుంది, ఫీల్ బాగుంది, ఏమీ లేదు.
బాగుంది, డెలికేటెడ్ గా ఏం లేదు. అని బ్లౌజ్ ఇదే, ఈ బ్లౌజ్ ఏంటంటే దీనికి ఇలా వచ్చిందా?
నేను ఇట్లా అన్నా కూడా ఏమీ పోవటం లేదు. లేదు మేడం, దీంట్లో అయితే సెల్ఫ్ బ్లౌజ్ వచ్చింది. నేనైతే కాంట్రాస్ట్ కుట్టించుకొని వేసుకున్నాను. దీనికైతే సెల్ఫ్ వచ్చింది.
ఇలా ఉంటే ఇంకా బాగానే. సో అయితే మీ కస్టమర్స్ ఎవరైనా ఈ సారీస్ చూసే వాళ్ళు సెల్ఫ్ లో కావాలంటే క్యారేజెస్ కుట్టించుకోవచ్చు అండి. సో ఇలా ఇంకొంచెం గ్రాండ్ గా కావాలి కస్టమైజేషన్ అంటే ఇలా పేరప్ చేసుకోవచ్చు.
వేరేది కావాలనుకుంటే ఇలా పేరప్ చేసుకోవచ్చు.
సో మీకు తెలుసు కదా, మనకు బొటిక్ లోని, బామాస్ బొటిక్ లోని ఇంకా వర్క్ కానీ స్టిచ్చింగ్ కానీ ఎవ్రీథింగ్ అవైలబిలిటీలో ఉందండి.
దీని బ్లౌజ్ అయితే చాలా బాగా వచ్చింది, హెవీ బ్లౌజ్ వచ్చింది, చాలా డిఫరెంట్ గా ఉంది.
చూద్దామా ఒకసారి?
శారీ చూడండి అసలు చాలా లైట్ వెయిట్. ఫ్యాబ్రిక్ చూడండి, కాంబినేషన్ కానీ ప్లెయిన్.
మొత్తం శారీ అంతా ప్లెయిన్, ఇట్లా బార్డర్ లో మనకి ఇలా వచ్చేస్తుంది.
ఇప్పుడు అందరూ ఇట్లే అడుగుతున్నారు మేడం, ట్రెండ్ అయితే ఇదే ఉంది బాగా. ప్లెయిన్ శారీ వస్తుంది, ఇలా బార్డర్ వస్తుంది.
ఓకే, ఓ బాగుంది. అండ్ ఎల్లో కూడా బాగా మ్యాచ్ అయిపోయింది ఇదంతా కూడా. సో శారీ అంతా ఇట్లా సర్జోస్కి వర్క్ అయితే వచ్చేసింది మొత్తం చూడొచ్చు.
కాంబినేషన్ stone work madam, ఇది stones.
stone work, Stones ఇది. Okay okay.
Stones.
So blouse చెప్పారు కదా, మీకు బ్లౌజ్ చూపిస్తాను. బ్లౌజ్ చాలా హెవీ వచ్చింది నిజంగానే శాంతి గారు. సేమ్ ఫ్యాబ్రిక్ లో వావ్, ఇలా నెక్ పార్ట్ ఇలా వచ్చింది.
ఇది నెక్ మేడం, నెక్ బ్యాక్ అంతా ఇలా హెవీ వర్క్ వచ్చేసింది. హ్యాండ్స్కి వచ్చేసి ఇట్లా చిన్న బార్డర్ ఇచ్చేసారు. చాలా హెవీగా ఉంటుంది బ్లౌజ్ కుట్టించినప్పుడు. కలర్ వచ్చేసి రెడ్ కలర్, నేను కట్టుకున్న గ్రీన్ కలర్ ఒకటి ఉంది. నెక్స్ట్ కలర్ వచ్చేసి blue colour.
Blue colour. After discount ఎంత వస్తుంది శాంతి గారు ఇది?
2250 madam, after discount 2250.
2250లో వస్తుంది.
3 colours.
So మనకు ఆన్లైన్ ఆప్షన్ కూడా ఉంది బామాస్లో. సో మీకైతే ఇప్పుడు ఫ్రీ షిప్పింగ్ అవైలబిలిటీలో ఉంది, వెంటనే షాప్ చేసేసుకోండి. లోకల్ వాళ్ళకి కూడా విత్ ఇన్ 10 కిలోమీటర్స్ వరకు ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది. 2250, 3 కలర్స్ అండి. శాంతి గారు వచ్చేసింది రామా గ్రీన్ ఒకటి, బ్లూ కలర్ ఒకటి, మెరూన్ రెడ్ ఒకటి. సో మీరు ఒకవేళ ఇలాంటి ఆపోజిట్ కాంబినేషన్ పేరప్ చేశారంటే ఇంకా బాగుంటది. లేదు వచ్చిన రన్నింగ్ ఐటమ్ అయినా తీసుకుందామంటే, ఎందుకంటే హెవీ బ్లాక్ బ్యాక్ సైడ్ అంతా నెక్ అంతా వర్క్ వచ్చింది కాబట్టి అది కూడా అల్టిమేట్ గా సెట్ అవుతుందండి. నెక్స్ట్ ఐటమ్ చూద్దాం. సో గైస్, నెక్స్ట్ శారీ అండి. ఇది కూడా మనకు వర్క్ శారీనే వస్తుందండి, fancy work sari. So fabric ఏది వస్తుంది శాంతి గారు ఇదంతా కూడా?
మోస్ క్రేప్ మేడం, చాలా హెవీగా ఉంటుంది. బార్డర్ కూడా స్టోన్ వర్క్ వచ్చింది, సిల్వర్ తో హెవీ వర్క్ వచ్చేసింది. శారీ అంతా స్టోన్ వర్క్ ఉంది చూడండి, చాలా హెవీగా ఉంటుంది.
సో ఇది కొంచెం హెవీగా ఉంది వర్క్.
శారీ కూడా చాలా లైట్ వెయిట్ ఉంటుంది, హెవీ ఉంటుంది చూసేకి. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి మేడం ఇందులో.
ఓకే,
దీని పళ్ళు వచ్చేసి ఫుల్ హెవీ రిచ్ పళ్ళు వస్తుంది. ఇలా 2 మీటర్స్ వరకు, 2.5 మీటర్ వరకు ఇలా హెవీ రిచ్ పళ్ళు వస్తుంది.
రిచ్ పళ్ళునే ఉంటుంది.
కింద నుంచి
సో చిన్న కుచ్చుల దగ్గర మాత్రం మనకి ఇలా వస్తుంది అనుకుంటా, ఇక్కడ వరకు. ఓకే, ఇలా ఉంటుంది కుచ్చుల దగ్గర. ఇలా చూడండి, శారీలో అంతా కూడా మనకి ఈ విధంగా ఇది అటాచ్ చేసింది కాదండి, శారీలో రన్నింగ్ వచ్చిన ఐటమ్ ఇదనమాట. స్కాల్ప్ స్టైల్లో వచ్చేసింది. శారీ మొత్తం ఇలా ఉంటుంది అనమాట, మొత్తం ఇలాగా.
ఇట్లా కింద వేసినప్పుడు మనం ఫ్రిల్స్ దగ్గర అంతా ఇట్లా వస్తుంది. శారీ బ్లౌజ్ వచ్చేసి బాగుంది. బ్లౌజ్ కూడా సింపుల్ వర్క్ ఇచ్చాను,
రన్నింగ్. సో మేజర్గా ఇలాంటి వాటికి అన్నిటికీ కూడా రన్నింగే వచ్చేస్తుంది.
వర్క్ బ్లౌజ్ ఇచ్చాను.
వర్క్ బ్లౌజ్ రన్నింగ్ కలర్లోనే వర్క్ బ్లౌజ్ వచ్చేస్తుంది, రన్నింగ్ వస్తుంది.
ఈ వర్క్ శారీస్ అన్నిటికీ రన్నింగ్ వస్తాయి మేడం.
సో ఆఫ్టర్ డిస్కౌంట్ వచ్చేటప్పటికి మనకి ఇది 2120 వస్తుందండి. దీంట్లో కలర్స్ అవైలబిలిటీలోనే చూపిస్తాను.
శారీ వేర్ చేసినప్పుడు కూడా చాలా హెవీగా కనిపిస్తుంది.
సింగిల్ లేయర్ అయినా వేయచ్చు హ్యాపీగా.
హ్యాపీగా ఇదేమి పలుచగా ఉండదు, బాగుంటుంది. క్లాత్ కూడా బాగుంటుంది, శారీ కూడా బాగుంటుంది.
బాగుంది, గ్రాండ్గా ఉంది.
కలర్స్ వచ్చేసి మనకి 3 కలర్స్, 4 కలర్స్ మేడం. ఇది ఒకటి ఆనియన్ పింక్, ఇది వచ్చేసి పిస్తా గ్రీన్, తర్వాత పేస్టల్ షేడ్సే ఉంటాయి,
అండ్ ఏమంటే ఇలాంటి శారీస్ తీసుకోవాలనుకున్నప్పుడు వెయిట్ పేస్టల్ షేడ్స్ ఒకటి మేడం, బరువు ఎక్కువ ఉంటుందేమో అని ఆలోచిస్తాము.
లైట్ వెయిట్ ఉంటుంది.
ఇది మరీ మనం అనుకున్నంత బరువు అయితే ఏం లేదు.
లేదు,
సో ఇలా మంచి మేనేజబుల్ వెయిట్ అనమాట ఇదంతా కూడా. సో దీంట్లో కలర్స్ ఇలా ఉన్నాయండి. 2120లో మీకు డిస్కౌంట్ పోయి వస్తుంది. సో మీకు నచ్చిన కలర్ అనేది స్క్రీన్ షాట్ తీసేసి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాంటాక్ట్ నెంబర్ స్క్రీన్ పైన కనపడి ఈ కాంటాక్ట్ నెంబర్కి అయితే మెసేజ్ చేయండి. డైరెక్ట్గా రావాలంటే తెలుసు కదా, సైనా 6th cross main రోడ్లో మన బామాస్ అయితే ఉంటుంది. సో గైస్, నెక్స్ట్ శారీ అండి. టిష్యూ పైన ఈ విధంగా వర్క్ అనమాట ఇదంతా కూడా. సో లేటెస్ట్ గా ఉందన్నమాట ఫ్యాబ్రిక్ వచ్చేటప్పటికి. అంటే టిష్యూ అనగానే చాలా మందికి రఫ్ ఫీలింగ్ వస్తుంది, చాలా సాఫ్ట్ గా అండ్ లైట్ షైనీతో చాలా బాగుంది. So exact for party wear కి, నైట్ పార్టీస్ కి చాలా బాగుంటుందండి ఈ శారీ వచ్చేటప్పటికి. సో ఇందులో ఏంటంటే హెవీ వర్క్ వచ్చినా కూడా మరీ ఎక్కువ అనిపించేది. సింపుల్ గా ఇలా ఇందాక శాంతి గారు చూపించినలా అలా సిల్వర్ స్టోన్ వర్క్, అది కూడా ఇలా స్కర్ట్ బార్డర్ లో రావడం వల్ల చాలా క్లాసీగా అనిపిస్తుంది.
సిల్వర్ స్టోన్స్ వర్క్ వస్తుంది. ఇది వేరే టిష్యూ, ఇది వేరే టిష్యూ మేడం. చాలా బాగుంటుంది ఇది కూడా. ఇది షైనింగ్ ఎక్కువ ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది, షైనింగ్ ఎక్కువ ఉంటుంది.
ఓకే, బ్లౌజ్ ఎలా వస్తుంది మేడం దీనికి?
బ్లౌజ్ వచ్చేసి హెవీ వర్క్ వస్తుంది, చూపిస్తాను మేడం. ముందు కలర్స్ చూపించేద్దాం. 3 కలర్స్.
3 కలర్స్ ఉన్నాయి మన దగ్గర. ఉన్నాయండి, ఈ 3 కలర్స్ ఉన్నాయి. 2090లో వస్తుందండి ఆఫ్టర్ డిస్కౌంట్. సో శారీ మొత్తం చూపిద్దాం ఒకసారి.
శారీ అంతా ఆల్ ఓవర్ వస్తుంది.
చూడండి, సింపుల్ గా ఇలా కట్ బార్డర్ తో మనకి హైలైట్ చేసుకోవచ్చు. సో మనం
అది కూడా you cut వచ్చింది మేడం, కట్ బార్డర్ స్టోన్స్ తో వచ్చింది, చాలా బాగుంది.
ఇలా ఉంటుందండి.
మొత్తం అంతా బ్లౌజ్ ఒక్కసారి చూద్దాము. శారీ మొత్తం ప్లెయిన్, మీకు బార్డర్ వచ్చి హైలైట్ చేశారు స్టోన్తో. అండ్ బ్లౌజ్లో కూడా మీకు హెవీ వర్క్ అనమాట. సో ఫ్యాబ్రిక్ ఇది సేమ్ ఫ్యాబ్రిక్ పైన కాకుండా సో రా సిల్క్ ఫ్యాబ్రిక్ పైన మనకి ఈ విధంగా స్టోన్ వర్క్ ఇచ్చారనమాట. నెక్ పార్ట్ అంతా కూడా ఇట్లా స్టోన్ వర్క్, అలాగే హ్యాండ్ పార్ట్ కూడా, హ్యాండ్ పార్ట్ రాలేదు మేడం దీనికి, నెక్ పార్ట్ అంతా కూడా ఫుల్ హ్యాండ్ వర్క్ అయితే వచ్చేస్తుందండి ఈ విధంగా అయితే.
దీనికి హ్యాండ్ పట్టాలి.
2090లో అయితే వస్తుందండి ఈ శారీ వచ్చేటప్పటికి. సో వెంటనే స్క్రీన్ షాట్ తీసేసి సో మీ ఆర్డర్ని ప్లేస్ చేసేసుకోండి. సో గైస్ ఈ శారీ అయితే బాగా ఫాస్ట్ మూవింగ్ లో ఉన్న శారీ అండి. సో ఎందుకంటే బడ్జెట్ లో వస్తుంది, ఫ్యాబ్రిక్ కూడా ఏంటంటే జూట్ సిల్క్ అయితే వస్తుంది మీకు. ఫ్యాబ్రిక్ అంతా కూడా లైట్ గా షైనీ కూడా.
షైనీగా కూడా ఉంది చూడండి మేడం ఫ్యాబ్రిక్.
అండ్ ఈవెన్ దో మీకు ఈ స్టోన్ వర్క్ అనేది మనకు 2 లైన్స్ లో వచ్చిన ఫీలింగ్ ఉంటుంది, అంటే కొంచెం హెవీ ఫీలింగ్ అయితే వస్తుంది ఇది. సో బడ్జెట్ కూడా 1890 రూపీస్ లో వస్తుంది. శారీ మొత్తం ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాం. కలర్ చార్ట్ కూడా చాలా బాగా వచ్చిందండి, ఎందుకంటే ఆపోజిట్ కాంబినేషన్ మనకు బ్లౌజ్ వచ్చింది కాబట్టి. సో అందరికీ కూడా బాగా ఇట్టే నచ్చేస్తుంది ఈ శారీ అయితే. ఒకసారి మీరు చూడండి, ఒకసారి శారీ అంతా కూడా ఈ విధంగా ఉంటుంది. సింగిల్ లేయర్ వేసినా కూడా మీకు ఎలాంటి ట్రాన్స్పరెన్సీ కూడా ఉండదు అనమాట, ఎందుకంటే క్లాత్ అనేది కొంచెం థిక్గా వచ్చింది. సో ఇలా ఉంటుంది అనమాట శారీ అంతా కూడా. సో వర్క్ ఇలాగా. సో ఈవెన్ దో ఇక్కడ చూడండి మనకు ఆపోజిట్ ఇట్లా పైపింగ్ కూడా ఇవ్వడం జరిగింది అనమాట. ఇక్కడ పైపింగ్ ఇచ్చాడు ఆపోజిట్ కాంబినేషన్ లో. సో ఇలా శారీ అంతా ఇలా వస్తుంది. మనకు బ్లౌజ్ కూడా నేను చూపిస్తాను.
బ్లౌజ్ హెవీ వర్క్ వస్తుంది.
బా 1890 రూపీస్లో క్లాత్ బాగుంది మేడం, స్మూత్గా ఉంది క్లాత్. అండ్ బ్లౌజ్ చూడండి ఒక్కసారి, బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇలా వచ్చేసి ఎంత డిఫరెంట్గా ఇచ్చారు చూడండి.
నెక్ పార్ట్ అట్లా వస్తుంది. నెక్ అంతా బోట్ నెక్ పెట్టేసుకుంటే చాలా బాగుంటుంది మేడం.
నెక్ పార్ట్ అంతా కూడా చాలా బాగుంటది.
హ్యాండ్స్ కంతా కూడా బాగా ఇచ్చారు, పెద్దగా ఇచ్చారు.
హ్యాండ్స్ కానీ మనం ఏదైనా కొంచెం కస్టమైజేషన్ చేయించుకోవాలన్నా కూడా ఈ వర్క్ అనేది యూజ్ చేసుకోవచ్చు.
అది కూడా మొత్తం ఇచ్చేసారు చూడండి వర్క్.
సో ఇందులో కలర్స్ ఉన్నాయండి, వన్ బై వన్ చూపించేస్తాము. లైట్ పిస్తా గ్రీన్ అండి, దీనికి పర్పుల్ కాంబినేషన్ లో మనకు బ్లౌజ్ వస్తుంది. సో పర్పుల్ కి వచ్చేసి పిస్తా గ్రీన్ కాంబినేషన్ ఇలా ఉంటుంది అనమాట. ఆపోజిట్ కాంబినేషన్స్ లో బ్లౌజెస్ అన్ని కూడా. సో నెక్స్ట్ కలర్ అండి, ఇది చూడండి గ్రీన్ అండి. గ్రీన్ కలర్ మనకి ఈ విధంగా కొంచెం పర్పుల్ లోనే మనకు ఆపోజిట్ కాంబినేషన్ లో బ్లౌజ్ వస్తుంది.
లైట్ పర్పుల్
సో ఇది బ్లూ అనమాట. బ్లూ కూడా మనకు పర్పుల్ కాంబినేషన్ లోనే బ్లౌజ్ వస్తుంది. ఇంకొకటి ఏంటంటే అన్ని కూడా ఏంటంటే సో ఒక డీసెంట్ కాంబినేషన్స్ లో అనమాట. అన్ని కూడా పేస్ట్ అని చెప్పలేము, అలానే ఫుల్ డార్క్ అని చెప్పలేము. డీసెంట్ కలర్ కాంబినేషన్స్ లో శారీస్ అయితే ఉన్నాయి. 1890 రూపీస్ అండి ఇది వచ్చేటప్పటికి. సో ప్రజెంట్ ఈ క్యాటలాగ్ అంతా అవైలబిలిటీలో ఉంది. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు బుక్ చేసుకోండి. సో బ్యూటిఫుల్ లేడీస్, మీరు అందరూ కూడా చాలా బ్యూటిఫుల్ గా ఉంటారు, నాకు తెలుసు ఆ విషయం. బట్ ఇలాంటి శారీస్ వేస్తే కనుక డబల్ త్రిబుల్ టైమ్స్ మనకు సో మనం లైక్ మన ప్రజెన్స్ అనేది చాలా గ్రాండ్ గా చేసుకోవచ్చు అని చెప్పొచ్చు అనమాట. టిష్యూ పైన కంప్లీట్ గా థ్రెడ్ వర్క్ అనమాట, జరీతో ఉన్న థ్రెడ్ వర్క్ తో వచ్చేసింది మనకు మొత్తం అంతా కూడా. చాలా బాగా వచ్చింది చూడండి ఒక్కసారి.
పార్ట్ కూడా అటాచ్ కాదు, సెల్ఫ్ గా వచ్చేసింది.
సెల్ఫ్ వచ్చేసింది. ఒకసారి ఓపెన్ చేద్దాం మేడం.
చాలా బాగుంది శారీ చూడండి అసలు.
ఓపెన్ చేస్తే గానీ అసలు ఇది కొంచెం డ్యూయల్ షేడ్ కనిపిస్తుంది నాకు, పింక్ లో డబల్ షేడ్ కనిపిస్తుంది చూడండి.
డబల్ షేడ్
మొత్తం శారీ అంతా కూడా ఎంత గ్రాండ్ గా ఉందో చూడండి అబ్బా.
అసలు ఒక ఫంక్షన్స్కి వెళ్ళినా జ్యువెలరీ కూడా అవసరం పడదు మేడం దీనికి.
చాలా బాగుంటుంది.
సింపుల్ ఒక మైల్డ్ యాక్సెసరీస్ పెట్టుకున్న, చిన్న చిన్న ఒక పెద్ద ఇయర్ రింగ్స్ పెట్టేసి ఇలా వేసుకున్న నెక్ సెట్ కూడా అవసరం ఉండదు. అలాంటి గ్రాండ్ లుక్ అయితే క్రియేట్ చేస్తుంది ఈ సారీ వచ్చేటప్పటికి. ఒక్కసారి మీరు చూడొచ్చు ఎంత బాగా వచ్చింది చూడండి మొత్తం అంతా కూడా. అండ్ ఇది జరీ, మన బనారసి జరీ అని కాదనమాట, ఏదైనా తగులుకుంటూ వచ్చేస్తుందని కూడా కాదు, శారీలోనే వచ్చే వర్క్ అనమాట ఇదంతా కూడా. అండ్ ఈవెన్ ఈ బార్డర్ పార్ట్ కూడా మనకు అటాచ్ చేసింది కాదు, రన్నింగ్ అనమాట ఇదంతా. సో చూడండి మొత్తం శారీ అంతా కూడా. సో పళ్ళు ఆల్మోస్ట్ ఒక 2-2.5 మీటర్ వరకు ఇట్లా హెవీగా వర్క్ వచ్చేస్తుంటుంది. అండ్ బాడీ పార్ట్ మన ఫ్రిల్స్ దగ్గర, కుచ్చుల దగ్గర అయితే ఈ విధంగా అయితే వస్తుందండి వర్క్ అంతా. సో మీకు ఇక్కడ లైట్ క్రష్ కనిపిస్తుంది మేడం, ఇది లైట్ క్రష్ కనిపిస్తుంది.
అవును, లైట్ గా క్రష్ వస్తుంది.
బాగుంది, మంచి పింక్ షేడ్ చాలా బాగుంది.
బ్లౌజ్ కూడా చాలా బాగా వచ్చింది. సింపుల్ థ్రెడ్ వర్క్ ఇచ్చారు.
ఓకే చూడండి బ్లౌజ్ కూడా. సో ఇట్లా నెక్కి థ్రెడ్ వర్క్ ఇచ్చారండి, ఈ విధంగా రన్నింగ్ వచ్చేసింది. సో ఇందులో హ్యాండ్స్కి ఇందులో కలర్స్ చూద్దాం, ఆఫ్టర్ that నేను ప్రైస్ అనేది చెప్తాను.
నెక్, హ్యాండ్స్.
సో కంప్లీట్ హెవీ వర్క్ అండి. సో ఇందులో మనకు 3 కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయి. ఇప్పుడు మీరు చూసిన పింక్ షేడ్ ఒకటి, ఇది లావెండర్ షేడ్ ఒకటి, గ్రీన్ షేడ్ లో ఒకటి అయితే ఉన్నాయి. సో ఇది బాగుంది.
ప్రతి పీస్ చాలా బాగుంది మేడం. కలర్ కాంబినేషన్ కానీ చాలా డిఫరెంట్ గా ఉంది.
సో డిస్కౌంట్ పోయి ఇది 4050లో వస్తుందండి. ఎందుకు 4050 అంటే మీకు అర్థమైపోయి ఉంటుంది. హెవీ వర్క్ అండి మొత్తం. ఈ పళ్ళు దగ్గర నుంచి ఎక్కడ కూడా గ్యాప్ లేదనమాట, ఎక్కడ గ్యాప్ లేకుండా ఎంత హెవీ వర్క్ వచ్చేసింది.
శారీ అంతా హెవీ వర్క్ ఉంది, అది కూడా పోయేటట్టు లేదు చూడండి మేడం. అంతా thread work, machine embroidery work వచ్చింది. అసలు ఏది
అసలు ఆ పక్క ఏది ఉంది ఈ పక్క అదే కనిపిస్తుంది మేడం మాకు క్లాత్ అంతా.
ఏమీ ఉండదు, పోయేది కూడా ఉండదు. చాలా బాగుంటుంది శారీ.
సో అందుకోసం మనకు ఆ రేంజ్లో వస్తుందండి. ఏదైనా సరే వర్క్ని బట్టి క్వాలిటీని బట్టి కాస్ట్ అయితే ఉంటుంది, మీకు అందరికీ తెలుసు. ప్రజెంట్ మన దగ్గర 3 కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయి, ఒకసారి చూడండి కలర్స్ కూడా. సో మీకు నచ్చిన కలర్ అనేది, అన్ని కలర్స్ బాగున్నాయి యాక్చువల్గా చెప్పాలంటే. మీకు నచ్చిన కలర్ అనేది మీరు ఈ విధంగా స్క్రీన్ షాట్ తీసేసి బుక్ చేసుకోండి. నేను చెప్పాను కదండి ఫ్రీ షిప్పింగ్ అయితే ఇస్తున్నామండి, సంక్రాంతి స్పెషల్ ఆఫర్ అనమాట ఇది వచ్చేటప్పటికి. లోకల్ వాళ్ళకి కూడా ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది. వెంటనే ఇప్పుడే బుక్ చేసేసేయండి. అండ్ సంక్రాంతికి గిఫ్టింగ్ పర్పస్ ఎవరికైనా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి నియర్ బై ఉన్న వాళ్ళకి మీ లవ్డ్ వన్స్కి ఇవ్వాలనుకున్నా కూడా మీరు ఇక్కడ నుంచి బుక్ చేసి మీరు ఏ అడ్రస్ చెప్తే ఆ అడ్రస్కి శారీ అనేది మేము కొరియర్ చేస్తామండి. అంతే కదా శాంతి గారు?
అంతే మేడం, ఏం కావాలన్నా కొరియర్ చేద్దాం.
ఓకే, సో కొరియర్ చేద్దాం. సో ఇదండి ఇవాళ మా వీడియో. అండ్ ఇవే కాకుండా సో బామాస్ 5th anniversary సందర్భంగా ఎవ్రీ డే కూడా మేము ఆఫర్స్ అయితే పెడుతున్నామండి. అలా ఇలాంటి అలాంటి ఆఫర్స్ అయితే కాదు, సెన్సేషనల్ ఆఫర్స్ ఉన్నాయి. ఎందుకంటే ఆల్మోస్ట్ ఒక 3000 4000 ఉన్న ఎగ్జాంపుల్ చెప్పేది, ఒక 2-3-4 థౌసండ్ ఉన్నవి కూడా 1000-1500 రూపాయలు డిస్కౌంట్స్ అయితే వస్తున్నాయి. ఈ ఆఫర్ మాత్రం మిస్ చేసుకోవద్దు. ఆ చిన్న చిన్న బుల్లి వీడియోస్ అన్ని కూడా మనకు బామాస్ అనంతపూర్లో ఎవ్రీ డే 9 o'clock upload అవుతున్నాయి. 15th వరకు అయితే day 1 offer, day 2 offer కింద ఇవ్వడం జరుగుతుంది. అవి కూడా యూటిలైజ్ చేసుకోండి. చూడండి ఒకసారి, బెస్ట్ ఆఫర్. మళ్ళీ మళ్ళీ ఇలాంటి ఆఫర్స్ మళ్ళీ దొరకవు. అది ముఖ్యంగా బామాస్ వాళ్ళు ఆఫర్ ఇస్తున్నారంటే ఇంక అర్థం చేసుకోవాలి. అసలు ఎప్పుడు కూడా ఒక దానిపైన ఒక స్టిక్ ఆన్ అవుతారనమాట. మనకి ఎక్కువ వేయడం తక్కువ వేయడం ఇలాంటి వద్దు మాకు అనేది ఉంటుంది.
10% డిస్కౌంట్ ఫిక్స్డ్ ఉంటాం మేము.
ఎప్పుడు ఫిక్స్డ్ రేట్స్కి అయ్యేవాళ్ళు ఇప్పుడు యానివర్సరీ సందర్భంగా మీకు ఇస్తున్న ఆఫర్స్ని మీరు మాత్రం మిస్ చేసుకోవద్దు. సో I think ఈ వీడియో మీ అందరికీ కూడా పార్టీ వేర్స్ కానీ ఇలాంటి ఫ్యాన్సీ శారీస్ చూసే వాళ్ళందరికీ కూడా ఉపయోగపడుతుంది నేను అనుకుంటున్నాను. అండ్ ఇలాంటి ఒక షాపింగ్ అవేర్నెస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని అండ్ పక్కన బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకోండి. ఈ వీడియో నచ్చినట్లయితే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేయండి. Happy shopping, bye guys.